రాజమండ్రిలో భవన నిర్మాణ కార్మిక సంఘాల సమైక్య ఆధ్వర్యంలో క్రొవ్వొత్తుల ప్రదర్శన జరిగింది. భవన నిర్మాణ కార్మిక సంఘాల సమైక్య ఆధ్వర్యంలో గోకవరం బస్టాండ్లో బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేశారు. ప్రభుత్వ వైఖరిని నిరసిస్తూ క్రొవ్వొత్తుల ప్రదర్శన చేశారు. ప్రెసిడెంట్ బొజ్జ రామకృష్ణ మాట్లాడుతూ వంద రోజుల్లో భవన నిర్మాణ కార్మికులను ఆదుకుంటామని భరోసా ఇచ్చి ఇప్పటికే ఐదు వందల రోజులు దాటినా అమలు కాలేదన్నారు. సంక్షేమ బోర్డులో వందల కోట్ల రూపాయలు మురుగుతూ ఉన్నాయని, దీనికి సంబంధించి కార్మికులకు ఎటువంటి ఉపయోగం లేదన్నారు. ఈ కార్యక్రమంలో Godavari electrical work trade union president secretary Shri Vishwakarma వడ్రంగి పనివాళ్ల సంఘం president Devagupta Srinivas, secretary P Veerababu Prasad, plumbers workers trade union president Kondapalli Nageswararao, secretary Rambabu, కోశాధికారి శివ తదితరులు పాల్గొన్నారు.
ఆలోచన చేయండి. మరి ఈ రోజే చంద్రబాబు నాయుడు గారు కూడా వాహన మిత్ర అయ్యా నెల రోజులు నెల రోజులు ఆటో వాళ్ళు రోడ్ల మీద వస్తే వాహన మిత్ర అనేది పదిహేను వేల రూపాయలు ఇందాకే అనౌన్స్మెంట్ చేశారు మీరు. మేము సుమారుగా మరి ఐదు వందల రోజుల నుంచి రోడ్లపైకి వస్తూ ఉన్నాం. అయినప్పటికీ కూడా ఈ రోజు వరకు కూడా ఏ విధమైన బెనిఫిట్ చెందకుండా మా డబ్బు ఉంది మహానుభావ అని అడుగుతున్నాం, సంక్షేమ బోర్డు ఉంది మహానుభావ అంటున్నాం. కానీ ఈ రోజుకి వచ్చి ఒక రూపాయి విడుదల చేయకపోవడం అత్యంత హేయమైన చర్య అని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. మరి రానున్న రోజుల్లో ఏదైతే కార్మికులు ఉన్నారో ఇంకా అన్ని రాష్ట్ర రాష్ట్రం మొత్తం మీద కూడా ఈ కార్మికులందరూ కూడా ఉవ్వెత్తున రాబోతున్నారు. ఇది మీకు సంకేతంగా చూపి చూపించున్నాము చూపించబోతున్నాం.